ఏపీ deputycm అటవీ శాఖ మంత్రి పవన్‌కళ్యాణ్ యాక్షన్లోకి దిగారు. గత ఐదేళ్లలో ఏనాడు కూడా వైసీపీ సర్కారు పట్టించుకునే అంశాలపై చర్యలకు ఆయన ఫోకస్ పెట్టారు. చిత్తూరు, శ్రీకాకుళం జిల్లాలో ఏనుగులు పంట పొలాలను నాశనం చేయడమే కాకుండా పలువురు రైతులను సైతం హతమార్చాయి. ఈ సమస్యకు చెక్ పెట్టేందుకు పవన్ చొరవ తీసుకుని కర్ణాటక వెళ్లడంపై అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ఏనుగుల సమస్యతో పాటు ఎర్రచందనం స్మగ్లింగ్ పై కూడా చెక్ పెట్టేందుకు కర్ణాటక సీఎంతో పాటు అటవీ శాఖ మంత్రితో భేటీ అయిన సేనాని యాక్షన్ పార్ట్ మొదలు పెట్టేశారని అంటున్నారు.
ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ బెంగళూరుకు ఎందుకెళ్లారనేది కూడా ఆసక్తికర విషయం. చిత్తూరు, శ్రీకాకుళం జిల్లాల్లో గజరాజుల ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని కౌండిన్య అభయారణ్యంతో పాటు శేషాచలం అడవుల్లో ఏనుగుల సంచారం ఎక్కువ. కర్ణాటకలోని అటవీ ప్రాంతాలలో నివాసముంటున్న వారు ఏనుగులను తరుముతుండటంతో అవి ఉమ్మడి చిత్తూరు జిల్లాలోకి వచ్చేస్తున్నాయి. ఏనుగులు మందగా వచ్చి పొలాలను ధ్వంసం చేయడమే కాకుండా రైతులపైన దాడి చేస్తున్నాయి. ఇప్పటికే పలువురు రైతులు మృత్యువాత పడ్డారు. గత ఐదేళ్లలో ఏకంగా పాతిక మందికి పైగా ఏనుగుల దాడులలో మరణించినట్టు వాపోతున్నారు. అలానే దాదాపు పదిహేను ఏనుగులు సైతం చనిపోయినట్టు చెబుతున్నారు. విద్యుత్ షాక్తో కొన్ని ఏనుగులు చనిపోగా రహదారి దాటుతుండగా వాహనాలు ఢీకొని మరికొన్ని చనిపోయాయి. వైసీపీ హయాంలో జిల్లాకు చెందిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏ రోజు కూడా ఏనుగుల దాడి విషయంలో రివ్యూ నిర్వహించలేదని ఆరోపణలొస్తున్నాయి. బాధితుల ఫిర్యాదును కూడా పట్టించుకోలేదని విమర్శలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అటవీ శాఖ మంత్రిగా ఉన్న పవన్ యాక్షన్లోకి దిగడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. పొలాల మీద, ఊర్ల మీద పడే ఏనుగులను తరిమేందుకు కుంకి ఏనుగులు ఉపయోగపడతాయని అటవీ అధికారులు గతంలో పవన్కి తెలిపారు. ప్రస్తుతం ఏపీలో కేవలం రెండు కుంకి ఏనుగులు మాత్రమే ఉన్నాయని వెల్లడించారు. దాంతో కర్ణాటకలో కుంకి ఏనుగులు ఉంటాయని అధికారులు తెలుపగా స్వయంగా తానే వెళ్లి కర్ణాటక ప్రభుత్వాన్ని కోరతానని అన్నారు పవన్‌కళ్యాణ్. అలానే పనిలో పనిగా ఎర్రచందనం అక్రమ రవాణాదారులు బెంగళూరు రూరల్ జిల్లా కటికేనహల్లిలో ఎక్కువగా ఉన్నారని సమాచారం. వారిపై కఠినంగా వ్యవహరించడానికి ఇరు రాష్ట్రాలు చర్యలు తీసుకోవాలని పవన్ అభిప్రాయపడుతున్నారు.
ఈ క్రమంలో పవన్‌కళ్యాణ్ కర్ణాటక పర్యటనకు వెళ్లారు. ముందుగా కర్ణాటక సీఎం సిద్ధరామయ్యను మర్యాదపూర్వకంగా కలిశారు. ఎర్రచందనం స్మగ్లింగ్ను అడ్డుకోవడానికి సహకరించాలని పవన్‌కళ్యాణ్ కర్ణాటక సీఎంకు విజ్ఞప్తి చేశారు. వన్యప్రాణి, అటవీ సంరక్షణ అంశాలపై కూడా ఆయన చర్చించారు. ఆ తర్వాత కర్ణాటక నుంచి ఆరు కుంకి ఏనుగులను ఏపీకి ఇవ్వాలని కర్ణాటక అటవీ శాఖ మంత్రి ఈశ్వరన్ను కోరారు. అలానే ఎర్రచందనం అక్రమ రవాణా నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై మంత్రితో పవన్ చర్చలు జరిపినట్టు సమాచారం. ఎర్రచందనం స్మగ్లింగ్ కట్టడికి కలిసి పనిచేయాలని కర్ణాటక అటవీ శాఖ మంత్రిని కోరారు. కర్ణాటక, ఏపీ సరిహద్దు వైపు ఏనుగుల సమస్యను పరిష్కరించేందుకు కర్ణాటక ప్రభుత్వం సహకారం అందించడం సంతోషం కలిగించిందని పవన్ అన్నారు. ఎనిమిది కుంకి ఏనుగులను అందించేందుకు ఒప్పుకోవడం మంచి పరిణామమని తెలిపారు. అలానే సమావేశంలో ఏడు అంశాలపై చర్చ జరిగిందని వెల్లడించారు. ఎర్రచందనం అక్రమ రవాణాపై ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు తగిన విధంగా చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. వన్యప్రాణులను ఇష్టానుసారం వేటాడి స్మగ్లింగ్ చేసేవారిపై కఠినంగా ఉంటామని హెచ్చరించారు. ఎకో టూరిజం అభివృద్ధి విషయంలో కూడా ఉమ్మడిగా కార్యాచరణ రూపొందించుకోవాలని నిర్ణయించామన్నారు పవన్. మొత్తానికి గత ఐదేళ్లలో ప్రజల కష్టాన్ని పట్టించుకోకుండా వైసీపీ వ్యవహరిస్తే అధికారం చేపట్టిన కొద్ది రోజుల్లోనే ఏపీ వాసుల కోసం పవన్ యాక్షన్లోకి దిగి పొరుగు రాష్ట్రాలతో కూడా చర్చలు జరపడం పట్ల ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి.